తెలుగు బుల్లితెరపై రీసెంట్గా చాలా సీరియల్స్ స్టార్ట్ అయ్యాయి. అలాంటి సీరియల్స్లో బ్రహ్మముడి సీరియల్ కూడా ఒకటి. ఇక బ్రహ్మముడి సీరియల్ ప్రారంభమైన చాలా తక్కువ సమయంలోనే ప్రేక్షకాదరణ పొందింది. దాంతో ఈ సీరియల్లో నటించే నటీనటుల గురించి తెలుసుకోవాలనే ఆసక్తి కూడా అభిమానులకు ఉంటుంది. ఇక ఈ సీరియల్లో కనకం పాత్రలో నటిస్తున్న నటి పేరు నీపా. బతుకుపై కాస్త ఆశ, తన పిల్లలు బాగుండాలనే బలమైన కోరిక ఉన్న అమ్మ క్యారెక్టర్లో ఆమె చాలా అద్భుతంగా నటిస్తుంది. కనకం అసలు పేరు నీపా శివ. ఈమె తమిళ యాక్టర్ అయినప్పటికీ ఆమె నటన, కట్టు బొట్టు చూస్తే తెలుగు ఆడపడుచులా కనిపిస్తుంది. ఇక ఈమె పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే తల్లిదండ్రులు ఇద్దరూ మంచి డాన్సర్స్. నీపా తండ్రికి తమిళ్లో డాన్స్ కొరియోగ్రాఫర్గా మంచి పేరుంది. ఇక ఈమె తమిళ ప్రేక్షకులకి మంచి నటిగానే కాకుండా మంచి డాన్సర్గా కూడా మంచి గుర్తింపు ఉంది. అంతేకాకుండా ఒక డాన్స్ షోకి టైటిల్ విన్నర్గా నిలిచింది. ఇక ఈమె రియల్ లైఫ్ విషయానికి వస్తే చాలా స్టైలిష్గా ఉంటారు. నీపా 2013లో బిజినెస్ మ్యాన్ అయిన శివకుమార్ని వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఇక నీపా తన కూతురుతో కలిసి సూపర్ మామ్ కార్యక్రమంలో పాల్గొంది. ఇక బ్రహ్మముడి సీరియల్లో కనకం పాత్రలో ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంటుంది నీపా. ఈమెకి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఈ ఛానల్ ద్వారా తన యాక్టివిటీస్ని ఎప్పటికప్పుడు ప్రేక్షకులతో పంచుకుంటూ ఉంటారు నీపా. అంతేకాకుండా బ్రహ్మముడి సీరియల్ యూనిట్తో కలిసి బాగా ఎంజాయ్ చేస్తూ ఆ విషయాలను కూడా సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ ఉంటారు. మరి బ్రహ్మముడి సీరియల్లో కనకం పాత్రలో ఆకట్టుకున్న నీపా గారిపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.